నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి ఆశ, నిరాశ, అత్యాశ. ఈ మూడింటికి తేడా చెప్తా అండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆశ ఉండాలండి, నిరాశ అత్యాశ ఉండకూడదు. ఏంటంటే కారణం చెప్తాను. అందరికీ ఉంటుంది అత్యాశ, నిరాశ. ఎక్కువ పర్సంటేజ్ 100కు ఒకరికో ఇద్దరికో ఆశ ఉంటుంది. ఎక్కువ 98% అత్యాశ, నిరుత్సాహ ఉంటాయి. కారణం ఏంటి? ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరికి 5 లక్షల రూపాయలతో డబ్బులు ఉన్నాయండి, ఏం వ్యాపారం చేయాలని అడుగుతారు. 5 లక్షల రూపాయలు డబ్బులు ఉన్నాయంటే ఈ రోజు నాకు కిరాణా షాప్ పెట్టుకుని అన్న అని చెప్తాం. చెప్పంగానే 5 లక్షలు పెడితే కిరాణా షాప్ పెడితే చాలా తక్కువ లాభం వస్తుంది, చాకరీ ఎక్కువ ఉండద్ది, లాభం తక్కువ, ఆ చాకరీ ఎక్కువ, ఎవరు కష్టపడతారు, ఇవన్నీ మాకు వద్దులేండి అని నిరుత్సాహం, దాంట్లో నిరాశ వచ్చింది. వాడికి 5 లక్షల రూపాయలు ఉన్నాయి, 3 రూపాయలు వడ్డీకి ఇస్తావా అని అడుగుతాడు. ఆహా ఇస్తానండి, 5 లక్షలు అంటే 15,000 వడ్డీ వచ్చింది, 5 రూపాయలు వడ్డీ, ఇంకా ఆశ అత్యాశ దాన్ని 25,000 వచ్చి తిరిగి కూర్చోవచ్చు హ్యాపీగా అనుకుంటాడు. వాడికి అత్యాశ. ఇక్కడేం జరిగిద్ది ఇక్కడేం జరిగిద్దో చెప్తాను. ఈడు నష్టపోతాడు. 5 లక్షలు పెట్టినవాడు కిరాణా షాపు పెట్టకుండా తిని కూర్చొని రోగాలు తెచ్చుకొని అనారోగ్యం పాలు 5 లక్షల ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటాడు. అత్యాశపడు 5 లక్షల రూపాయలు వడ్డీకి ఇచ్చి 25,000 వడ్డీ వచ్చిందంటే 4 నెలలు 5 నెలలు ఇస్తారు. తర్వాత వాడు ఎగ్గొడతాడు, డబ్బులు పోతాయి, ఆ మానసికంగా దిగులు అక్కడ పోతాడు. ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఆశావాది 5 లక్షల రూపాయలతో షాప్ పెట్టుకొని రూపాయి రూపాయల లాభం వచ్చినా మంచి క్వాలిటీ ఇచ్చి మంచి పేరు సంపాదించి business పెంచుకుంటే ఒకే రోజు సంపాదించాలని కాకుండా మన నిదానంగా సంపాదించుకుందాం, మనం డెవలప్ అవుదాం, మళ్ళీ సంపాదించిన తర్వాత మనం దాన్ని ఇంకో పెద్ద సూపర్ బజార్ చేసుకుందాము, లేకపోతే ఇంకో షాప్ పెట్టుకుందాము, ఇంకో చాటుకు వెళ్ళి పెద్ద సెంటర్లో షాప్ పెట్టుకుందాం అని ఆశావాది అనమాట. వాడు చేసే పని అది. వాడు ఎప్పటికైనా డెవలప్ అవుతాడు. ఏదైనా వ్యాపారం కిరాణా షాప్ పెట్టుకోమంటే లాభం రాదు, చాకరీ ఎక్కువ ఉండిద్ది అనుకొని కూర్చొని తిని చెడగొట్టుకున్నాడు, నిరాశ వల్ల చెడిపోయాడు. వాడు తిని కూర్చుంటే మనకి 25,000 వడ్డీ వచ్చింది అనుకునేవాడు చెడిపోయాడు, అత్యాశపడు. ఆశావాదాన్ని మనకి వాటికి మన డబ్బులు మన కళ్ళ ముందు పెట్టుకొని వ్యాపారం చేసుకుందాం, శ్రమ ఇద్దాం, బాగు చేద్దాం, మంచి సరుకులు ఇద్దాం అనుకునేవాడు నిదానంగా డెవలప్ అయ్యాడు. ఇది అలవాటుకోవాలండి. ప్రతి మనిషికి ఆశ ఉండటంలో తప్పు లేదు. అందరూ ఈ క్లారిటీ ఇవ్వట్లా. ఆశ అత్యాశ ఉండకూడదని చెప్తారు, నిరుత్సాహం ఉండకూడదని చెప్తారు, ఆశ కూడా ఉండకూడదు అంటారు. ఆశ ఉండకపోతే మనిషి చేయలేడు కదండి. ఎంత కొంత ఆశ ఉండాలి. దాంట్లో కూడా ఇంకా లోపలికి చాలా పెద్ద సబ్జెక్టు, నేను పై పైన ఓవరాల్గా చెప్తున్నాను. ఆశ అంటే మంచిగా చేద్దాం అనుకునే వాడికి ఆశ ఉండటంలో తప్పులేదు. చెడు చేద్దాము, పక్కన వాళ్ళకి ఇబ్బంది పెడదాం అనుకునే దాంట్లో అది అత్యాశే అవుతుంది. అసలు ఏం పని చేయకుండా ఉండటం నిరాశ అవుతుంది. ఆశ ఎప్పుడు మంచిదేనండి. ఈ యొక్క క్లారిటీ తెలుసుకున్న ఆశావాది ఎప్పుడు కూడా బాగుపడతాడు, అన్ని సాధిస్తాడు వాడు. చూడండి, అంటే మీకు కథలాగా ఉన్నా కానీ ఇది రియల్ అండి. మీరు ఎన్నోసార్లు చూసుకోండి, ఇలా ఆశావాదులు తక్కువ మంది ఉంటారు, 100కు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు.
మిగతా వాళ్ళు ఎక్కువ. అందుకనే ఇప్పుడు మనకి క్రైమ్ రేట్ పెరగటానికి, చాలా సమస్యలు ఎదుర్కొంటానికి జనాలందరూ కూడా అత్యాశ ఎక్కువ ఉండటం లేదా నిరాశ వల్ల పని చేయకపోవటం వల్ల జరుగుతున్నాయి. ఇవాళ ఉన్న యువత వాడు చదివిన చదువుకు ముందు ఏదో ఒక ఉద్యోగం వచ్చిందని మొదలు పెడతా ఉంటే వాళ్ళలో స్కిల్ పెంచుకుంటా ఉంటే ఆటోమేటిక్గా ఎదుగుతాడు. 10th class చదివిన వాడికి 10 లక్షలు సంపాదించాలి ఉన్నారు నెలకి. వాడు ఆశావాది, ఏదో పని చేసుకుంటా పోతే సాధిస్తాడు. అత్యాశావాది, తక్కువ టైంలోనే ఎక్కువ డబ్బు సంపాదించాలని ఆన్లైన్లో పిచ్చి పిచ్చి అన్ని చేసి ఇప్పుడు చాలా మంది పీకల మీద తెచ్చుకుంటున్నారు. రకరకాల క్రైములు ఇవాళ ఆన్లైన్ గేమ్స్, ఆన్లైన్ బెట్టింగ్స్, అబ్బో అసలు ఒకటి కాదండి, ఎందరికీ అత్యాశ పరులే. ఎందుకు ఇస్తారండి? మిమ్మల్ని ఏదో ఒక రకంగా ముంచుతాడు వెళ్ళేలోపు. మీ దగ్గర డబ్బు మీకు సరిపోనున్నప్పుడు మీ మిగిలిన డబ్బుని సేఫ్టీ ప్లేస్లో పెట్టుకోవాలి, అత్యాశలో పెట్టుకోకూడదు. అది చాలా డేంజర్ అండి. ఆన్లైన్ బెట్టింగ్ మేము ఉన్న డబ్బులు కూడా పోగొట్టేసింది. ఎంతమంది అండి, ఇన్ని రకాల కేసులు అండి. మరీ ఘోరం అండి. ఇప్పుడు అప్పిస్తున్నారంటే ఎక్కడో ఢిల్లీలో, హైదరాబాద్లో, బెంగళూరులో ఉన్న కంపెనీలు 2000 3000 కూడా మీకు అప్పిస్తారని కానీ లటలట తీసుకొని కొంటున్నారు. ఏదో ఆ స్కీములు ఈ స్కీములు పెట్టి అన్నీ మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీ డేటా అంతా వాడి దగ్గర ఉండిద్ది. వాడి యాప్ ఎక్కించుకుంటే చాలా డేంజర్. అలాంటి వాటిలన్నీ ఇరుక్కుపోయి చాలా మంది నష్టపోతున్నారు యువత. అత్యాశ వద్దండి, మీకు ఆశ పెట్టుకోండి, అట్లని ఖాళీ కూర్చోవద్దు నిరాశగా. మీ చదువు కాదు, మీ టాలెంట్కి తగ్గ జాబ్ రాపోయి మొదలు పెట్టండి, ఖాళీ కూర్చోకాకండి. నిదానంగా మీకు ఆటోమేటిక్గా అదే తెలివి తీసుకొచ్చింది. మెయిన్ ఇంపార్టెంట్ అని వలన యువతకి తెలుసుకోవాల్సిన విషయం అండి. పెద్దవాళ్ళు అంటే ఇంకా అయిపోయింది, వాళ్ళకు కూడా ఉన్నది కాదంటలేదు, అది జరిగిపోయి తీసేయండి. ఇప్పుడు యువత నేర్చుకోండి. మీరు ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మళ్ళీ వీడియో చేస్తాను. అందరికీ నమస్కారం అండి.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.